అందరికీ నమస్కారాలు. ఈరోజు పోలియో డే, ప్ర- ప్రపంచ పోలియో డే సందర్భంగా రోటరి క్లబ్ అఫ్ జేమ్స్ NIZAMABAD నుండి తరఫు మేము ఆ, పోలియో వాక్ చేయడం జరుగుతుంది. ఈ వాగ్దేవి కాలేజీ వాళ్ళ ఆ, వాళ్ళ వారితో కలిసి మేము పోలియో వాక్ జెమ్స్ తరఫున చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నాడు ఈ డాక్టర్ జోనాస్ అనే అతను అమెరికను ఈ వ్యాక్సిన్ విజయవంతంగా చేసిన చేసిన కారణంగా ఆయన పుట్టినరోజు నుంచి పు- పుట్టినరోజు మన WHO, ఆ తర్వాత ఇతర సంస్థలు, ఆ, రోటరి క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ అందరు కలిసి ఆయన పుట్టినరోజున ఆ, రోటరీ ఇది ఆ, మన ఆ, ఈ ఈ రోజు ఏ- జరుపుకోవాలని చెప్పేసి పోలియో డే, ప్రపంచ పోలియో డే జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ దాని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అంటే twenty fourth October polio day అని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇది ఆ, ఈ స- సంవత్సరము ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ పోలియో పోలియోది విమోచన అని చెప్పేసి పోలియో వి- విమోచన అనేటి ఒక దీంతో చేయడం జరిగింది రోటరి క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ దాని ప్రకారమే ఏ, అందరం కూడా టోటల్ ఆ, ఆ, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చదవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గత ముప్పై ఆరు సంవత్సరం ను- ముప్పై ఆరు సంవత్సరంలో ఆ రోజు ఆ, పది లక్షల మంది ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఉండరు పో పోలియో. అయితే ఈ ముప్పై ఆరు సంవత్సరంలో ఈ రోజు వరకు చూస్తే మొత్తం తగ్గింది. అంటే ఇంచుమించుగా నైంటీ నైన్ పాయింట్ నైన్ మనము త- తగ్గించడం జరిగింది ఈ పోలియోను. ఎవరు ఇంటర్నేషనల్ ఆ, ఆ, రోటరీ తరఫున తగ్గించాము. పాయింట్ వన్ ఉంది. ఆ పాయింట్ వన్ కూడా ఎక్కడ అంటే పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ రెండు కంట్రీలో మాత్రమే ఉంది. అది కూడా ఈ సంవత్సరం తగ్గియాలన్న ఉద్దేశంతో పోలియో ఫ్రీ అని చెప్పేసి, పోలియోని కంప్లీట్గా ఎండ్ పోలియో అని చెప్పేసి ఈ స- సంవత్సరము మా ఇంటర్నేషనల్ వాళ్ళు ఆఫీ- వాళ్ళు ఆ, నిర్ణయించడం జరిగింది. ఈ సంవత్సరము ఆ జీరో పాయింట్ వన్ కూడా పోతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. తర్వాత ఎందుకంటే ఈ ఇది దీనికి మా క- ఇది ఇంటర్నేషనల్ వా- ఇంటర్నేషనల్ ఆ, రోటరీ రోటరీ ఇంటర్నేషనల్ ఇప్పటి వరకు ఆ, పదివేల కోట్లను మేము ఖర్చు పెట్టాం. ఇంచుమించు వంద కోట్లు, సారీ, వంద ఆ, చేసేసాము. దాని నుంచి ఇప్పుడు ఈ- ఈ- ఈరోజు ఈ విధంగా చేస్తాము. ఇప్పుడు మా కాకతీయ కాకతీయ రీజన్ ఆ, ట్రైనర్ గారు రంజిత్ సింగ్ గారు మాట్లాడతారు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరల్డ్ పోలియో డే నిర్వహించుకుంటున్నాము. రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ ఆ, మొట్టమొదటగా పోలియో అనే మహమ్మారి, అది వైరస్, బిలో ఐదు సంవత్సరాల పిల్లలకు ఆ, వస్తుంది. ఆ వ్యాధి రావడం మూలాన ప్యారలైజ్, అంటే నడవడానికి వీలు లేకుండా కాళ్ళు ఇదైపోతాయి. సో అందుకని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఫిలిప్పీన్స్లో మొట్టమొదటగా రోటరీ ఇంటర్నేషనల్ అంటే ఈ మహమ్మారిని ఎరాడికేట్ చేయొచ్చు అనే సంకల్పంతో ఆ, ఈ పోలియో మీద యుద్ధం ప్రకటించింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, యూనిసెఫ్, ఆ తర్వాత bill and Melinda gates foundation వాళ్ళందరూ జతగలిసి ఇప్పుడు ఏదైతే వ్యాక్సిన్ ఉందో అది రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ ఉచితంగా గవర్నమెంట్స్కు ఇస్తుంది ఈ రోజు వరకు కూడా.
పంతొమ్మిది వందల ఎనభైలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు పది లక్షల పోలియో కేసులు వచ్చేవి. ఈరోజు చూస్తే కేవలం ఇప్పటి వరకు పదకొండు కేసులే రిజిస్టర్ అయి ఉన్నాయి. అది కూడా పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో. భారతదేశం పంతొమ్మిది వందల సారీ రెండు వేల పదమూడులో పోలియో రహిత దేశంగా డిక్లేర్ చేయబడింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ద్వారా. సో మన దగ్గర ఇప్పుడు వ్యాక్సిన్ ఎందుకు తీసుకోవాలి అంటే అది వైరస్ కాబట్టి మన పక్క దేశంలోనే ఉంది, సో మనకు కూడా వచ్చే అవకాశం ఉందని ఇప్పటికీ కంప్లీట్ పోయినంత వరకు వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా పిల్లలు <clears throat> government ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ నిర్వహించినప్పుడు తప్పకుండా మీ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఈ పోలియో డ్రాప్స్ అనేది ఖచ్చితంగా వేపియాలని మేము కోరుకుంటున్నాము. అలాగే దాదాపు ఒక ఇరవై ఐదు వేల వాలంటీర్ అవర్స్ రోటరీ సభ్యులు ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియో గురించి స్పెండ్ చేసినారు. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఫండ్స్ మొబిలైజ్ చేసి ఈ పోలియో అనే మహమ్మారిని ప్రపంచం నుంచి పారద్రోలడానికి కేవలం పాయింట్ వన్ పర్సెంట్ దూరంలోనే ఉన్నాము. సో తొందరగా ఇది ప్రపంచం నుంచి ఒక రెండో వ్యాధిని సమూలంగా నిర్వహించడానికి రోటరీ తన వంతు పాత్ర పోషించినందుకు మేము గర్వంగా ఉన్నాము. Thank you so much.